కృష్ణార్పణం అంటే అర్థం ఏంటిది అంటే కృష్ణుడికి ప్రతిదీ అర్పించడం అన్నమాట. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు కదా, ప్రతిదీ నాకు అర్పించండి, ప్రతి కర్మని నాకు అర్పించండి. మీరు సంతోషంగా ఉన్నారా? మనం ఏం చేస్తాము? దుఃఖం ఉన్నప్పుడు భగవంతుడా ఇది నీకు అర్పితం అంటాం. కానీ సంతోషంగా ఉన్నప్పుడు భగవంతుడా ఈ సంతోషం నీకు అర్పితం అని మాత్రం మనం అనమన్నమాట. అలా కాదు, ప్రతిదీ కూడా, ప్రతి పని కూడా మనం భోంచేస్తున్న కృష్ణుడికి అర్పితం, మనం నడుస్తున్న కృష్ణుడికి అర్పితం, మనం మాట్లాడుతున్న కృష్ణుడికి అర్పితం. ప్రతి క్షణం, ప్రతి గడియ మనం గడిపే ప్రతి గడియ కృష్ణుడికి అర్పించాలి. ప్రతి కర్మని భగవంతుడికి అర్పించాలి. అప్పుడు మనము ఆత్మానుభవం మనకు అవగతమవుతుందన్నమాట. ఈ విధంగా ఎవరైనా కానీ ప్రయత్నం అనేది మనం చేయాలండి. ఒకసారిగా జరిగేది కాదు ఇది. బాగా మనము కావాలి అని అనుకుంటే, భగవంతుడికి అర్పితం చేయాలి అన్న దృఢ సంకల్పం ఉంటే ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఏదో ఒక రోజుకి మనం సక్సెస్ అవుతాం.